V S nine MEDIAకు స్వాగతం. నేను లోహిత. శ్రీకృష్ణ ప్రేమ కోలాట భజన మండలి ఆధ్వర్యంలో ఐటీడీఏ ప్రాంగణంలో గల గాయత్రీదేవి అమ్మవారి సన్నిధిలో భక్తుల కోలాట నృత్యాలు అందరినీ అలరించాయి. సుమారు నెల రోజుల పాటు స్థానిక వీరబ్రహ్మేంద్ర స్వామి వారి సన్నిధిలో కోలాట శిక్షణ తీసుకున్న ఈ భక్త బృందం శిక్షణ ముగింపు వేడుకగా వివిధ భక్తి గీతాలకు లయబద్ధంగా కోలాట నృత్యాలు చేసి ఆహుతులను అలరించారు. సుమారు యాభై మంది మహిళా భక్తులు ఏకరూప వస్త్రధారణతో భక్తి పారవశ్యంతో చేసిన కోలాట నృత్యాలు సాయం సంధ్య వేళ చక్కటి కార్యక్రమం మూడు గంటల పాటు సాగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు, కోలాట కళాకారులు మాట్లాడుతూ వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలలో తమ భక్త బృందం పాల్గొని కోలాట నృత్యాలు చేస్తుందని, సేవా కార్యక్రమాలను చేస్తుందని పేర్కొన్నారు.
డౌన్ చేయి క్యాప్.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. మేము శ్రీకృష్ణ ప్రేమ కోలాట భజన మండలి రెండు వేల ఏడు ఎనిమిది సంవత్సరంలో స్థాపించినాము. ఈ భజన మండలిలో మండలిలో అనేక సేవా కార్యక్రమాలలో పాల్గొంటున్నాము. అధిక మంది మహిళలకు కోలాటము భజన నేర్పబడుచున్నది. కాక ఇందులో నేర్చుకున్న వారందరూ ఆహ్లాదంగా, ఉత్సాహంగా, ఆధ్యాత్మికంగా ఆహ్లాదంగా, ఉల్లాసంగా ఉన్నారు. ఇంకా ముందు ముందు కూడా రాముడి సేవలో ఎక్కువ శాతం పాల్గొంటుంటాము. తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా సేవా భాగంలో, కోలాటంలో, భజన కార్యక్రమంలో పాల్గొంటుంటాము. ముందు ఆదర్శ నగర్ కాలనీ, ఆదర్శ నగర్ గోల్డ్ స్మిత్ కాలనీలో ఆ బ్రహ్మంగారి గుడిలో నలభై రోజులు శిక్షణ ఇవ్వబడింది. లాస్ట్ కార్యక్రమం అంటే గజ్జె పూజ, కోలాట భజన మండలి ముగింపు కార్యక్రమాన్ని ఇక్కడ ఐటీడీఏ శివాలయం ప్రాంగణంలో జరుపుకుంటున్నాము. లాస్ట్ వీళ్ళకి నేర్పినందుకు ప్రదర్శన చేయుచున్నాము.
చెప్పండి.
జై శ్రీరామ్. నా పేరు నాగలక్ష్మి, మాది భద్రాచలం. మేము గత నెల రోజులుగా వీరబ్రహ్మం గారి గుడిలో కోలాటం నేర్చుకుంటున్నాం.
గోల్స్మిత్ కాలనీ వీరబ్రహ్మేంద్ర స్వామి.
చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడ మేము కోలాటం వేయటం. మా మేడం గారు సుభద్ర మేడం గారు చాలా ఓపికతో ఓర్పుతో చక్కగా నేర్పించారు ప్రతి ఒక్కరికి.
తీగలేకపోతే నేను పెడతాను. వద్దు వద్దు వద్దు, అది తీయొద్దు, న్యూస్ కదా.
ఈ కోలాటం నేర్చుకోవడం వల్ల ఆధ్యాత్మికంగా, ఆహ్లాదంగా, సంతోషంగా ఉంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఎక్కువగా చేయాలని కోరుకుంటున్నాను.
ఇటు చూడండి.
నా పేరు జ్యోత్స్న, మాది భద్రాచలం.
తీయకమ్మా నువ్వు.
మేము గత నెల రోజుల నుంచి ఈ కోలాటం నేర్చుకుంటున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది. మేడం గారు బాగా చాలా బాగా నేర్పించారు మాకు. ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా చేయాలని మేము ఆశిస్తున్నాము.
భద్రాచలం, మా పేరు విమల. శ్రీకృష్ణ కోలాట నృత్యం నేర్చుకుంటున్నాం. మాకు నెల నెల రోజుల నుంచి నేర్చుకుంటున్నాం. సుభద్ర మేడం గారు చాలా ఓపికగా నేర్పిస్తున్నారు. ఈ నృత్యం నేర్చుకోవడం చాలా ఆహ్లాదంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి నృత్యాలు మరీ ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మేము కోలాటం నేర్చుకుంటున్నాం గత నెల రోజుల నుండి. శ్రీకృష్ణ కోలాటం సుభద్ర మేడం గారు నేర్పిస్తున్నారు. మాకు యోగా లెక్క, ఎక్సర్సైజ్ లెక్క ఈ కోలాటం నేర్చుకోవాలని బాగా ఉత్సాహంగా ఉంది. మాకు ఈ ప్రోగ్రాం బాగా మేడం గారు బాగా నేర్పిస్తున్నారు.